హాయ్ అండి, మీరు చూస్తున్నారు Prasanthi Kitchen and Plants అండి. ఈరోజు మనం మన వీడియోస్లోనండి మరి మటన్ మటన్ ఫ్రై చేసుకోవటం ఎలాగో చూద్దామండి. మన వీడియోస్లోకి వెళ్ళి నాకైతే అర కేజీ మటన్ ఉందండి దీంట్లోకి. ఇప్పుడు మనం ముందుగా కొంచెం ఆయిల్ తీసుకుందామండి కుక్కర్లోన. ఓకే, మళ్ళీ ఫ్రైలోకి తీసుకుంటాం కదా, సరిపోతుంది. ఇప్పుడు దీంట్లోకి మటన్ వేసేద్దాము. ఇప్పుడు దీంట్లోకండి కొంచెం పసుపు వేసుకుందాం. ఇప్పుడు సాల్ట్, ఇదంతా కూడా చక్కగా కుక్కర్లో మిక్స్ చేద్దామండి. ఇప్పుడు దీంట్లోకి కొంచెం వాటర్ తీసుకుందాం. ఎక్కువ అవసరం లేదండి, ఎందుకంటే చికెన్ అయినా మటన్ అయినా వాటర్ ఊరుతుంది కాబట్టి నేను అర గ్లాస్ కంటే ఇంకా కొంచెం తీసుకు కొంచెమే తీసుకున్నానండి, ఎక్కువేం తీసుకోలేదు. ఇప్పుడు దీన్ని ఇక మనం మూత పెట్టేసి ఉడకనిద్దాం. మనకి రెండు విజిల్లు వస్తే సరిపోతుందండి, ఎందుకంటే మరీ అంత మెత్తగా ఉడికినా కానీ బాగోదు, మరి చిదిరిపోద్ది కాబట్టి రెండు విజిల్స్ వస్తే సరిపోతుంది మనకి. మనకి మరి ఇది రెండు విజిల్స్కి ఆపేసానండి నేను, సరిపోతుంది. మరి ఎక్కువ అవసరం లేదండి, మరి అంత మెత్తగా ఉంటే బాగోదు. ఇప్పుడు ఒక పెనం పెట్టేసేసి మనం మందపాటిది కొంచెం ఆయిల్ తీసుకుందాము. ఆయిల్ కొంచెం నెయ్యి అండి, టేస్టీగా ఉండటం కోసం. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ అండి, ఒక చిన్నదే తీసుకోండి, పెద్ద ఉల్లిపాయల్లోన చిన్నది ఒక మా మీడియంగా తీసుకోండి, ఎందుకంటే మరీ అంత ఎక్కువైనా కానీ తీయగా ఉంటుంది అన్నమాట, సరిపోతుంది. ఇప్పుడు టమాటా వేద్దామండి, ఒక టమాటా సరిపోతుంది. టమాటా వేయటం వల్ల కొంచెం టేస్ట్ బాగుంటుందండి. ఆల్రెడీ మనం కొంచెం మటన్లోనే వేసేసామండి పసుపు, కొంచెం వేద్దాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దామండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా కొంచెం మరగనిద్దామండి. ఇప్పుడు కారం వేద్దామండి. కారం ఒకటండి, మీరు ఎంత తినగలిగితే అంత వేసుకోండి.
ఇలాగ నూనెలో వే వేయించడం వల్ల పచ్చివాసన అన్నది ఉండదండి. దీన్ని కూడా కొంచెం సన్న మంట మీదే బాగా ఉడకనిద్దాం. ఇంకింతేనండి, ఇది బాగా నూనెలో వేగిపోయింది. ఇప్పుడు మనం ముందుగా ఉడకబెట్టుకున్న ఈ మటన్ని వేసేద్దాం దీంట్లోకి. దీన్ని ఇలా మనం పెద్ద మంట మీదే ఉడికించుకుందామండి ఫ్రై వచ్చే వరకు. ఆల్రెడీ మనం సాల్ట్ వేసాం కాబట్టి లాస్ట్లో చూసేసుకుందామండి. ఇలా దగ్గరకు వచ్చేస్తుందండి, ఇంకా దగ్గరకు రావాలి. పెద్ద మంట మీదే కొంచెం మళ్ళీ ఉడకబెట్టుకోవటానికి ట్రై ట్రై చేయండి. నాకైతే దగ్గరకు వచ్చేస్తుందండి. రెండు పచ్చిమిరపకాయలు కట్ చేసాను, లాస్ట్లో వేద్దాము. ఫస్ట్ వేయటం వల్ల ఏమవుతుందంటే ఇది మెత్తగా చిమిడిపోయినట్టుగా అయిపోతుంది అన్నమాట, అందుకని లాస్ట్లో వేసాను. అల్లం ఇప్పుడండి కొంచెం మీ కాడ గరం మసాలా ఉన్నా పర్వాలేదు, స్టవ్ ఒత్తికి దగ్గరకు తగ్గించేసేసి ఇప్పుడు కొంచెం పుదీనా అవి రెడీ చేసుకుంటేనండి. ఇదిగో మనకి ఆయిల్ చూసారు కనిపిస్తుంది, సరిపోతుంది. మరి ఇంకెక్కువ పెట్టారంటే మరి అంతే కదండి, ఎంత చక్కగా వచ్చింది ఆయిల్ కనిపిస్తుంది. ఇంతేనండి, ఇంకా ఎక్కువసేపు అవసరం లేదు. మన కరెక్ట్గా రెండు విజిల్ అయితే సరిపోతాయండి. ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న ఈ కొత్తిమీరని వేసేసుకుందామండి. పుదీనా ఉన్నా కానీ వేసుకోండి, బాగుంటుంది టేస్టు. ఇంతేనండి, చక్కటి వేడి వేడి మరి అన్నంలోకి బాగుంటుంది. తర్వాత పప్పుచారు ఉంటుంది కదా, రసం కానీ రసం కంటే కూడా పప్పుచారులోకి వేసుకొని తినడానికి తప్పకుండా ట్రై చేయండి. చూసారు అసలు ఎంత బాగుందో, చక్కగా బాగా వచ్చిందండి మటన్ అయితే.
ఈ మటన్ ఫ్రై అంతా కూడా ఫ్రై అయిపోయిన తర్వాత లాస్ట్లో నేనైతే మసాలా పొడులన్నీ కూడా వేసానండి. అదైతే స్కిప్ అయిపోయింది, దయతో ఏమనుకోవద్దండి, క్షమించండి.
అయితే ఈ స్టైల్లో తయారు చేసుకోవడానికి తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా ట్రై చేయండి మటన్ ఫ్రైని. మన వీడియోని కానీ మన ఛానల్ కానీ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ షేర్ చేసి మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి చివరిగా బెల్ సింబల్ నొక్కండి. Thank you.